నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
ఆకర్షణీయమైన పొదుపు పథకాలు, డిపాజిట్లపై అధిక వడ్డీ రేట్లు, బంగారు ఆభరణాలపై రుణ సౌకర్యం, గృహ, వ్యవసాయ, సూక్ష్మ మరియు చిన్న తరహా రుణ సదుపాయం, నాణ్యమైన ప్రమాణాలతో ఇంటి వద్దకే బ్యాంకింగ్ సేవలు, ఇంకా ఎన్నో విశిష్ట సేవలు అందిస్తూ త్వరలో ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని రజతోత్సవానికి చేరువవుతున్న శుభతరుణంలో ఖాతాదారులకు మరియు శ్రేయోభిలాషులకు కేబీఎస్ బ్యాంక్ వారి సంక్రాంతి శుభాకాంక్షలు.
ముందుగా దేవస్థానంలో
నిల్చున్నారు.
ఈ దీనికోసం. బట్ ఫస్ట్ టైం తను అడగగానే I felt very happy. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ యూపీహెచ్సి ఎంఓ మెడికల్ ఆఫీసర్గా నేను చేశాను. సో నాకు అనిపించింది ఒకసారి వెళ్తే బాగుంటుంది అని. చాలా busy schedule, but still I could make out. కానీ చాలా బాగా వేశారు ముగ్గులు. లిటరలీ అంటే మన కల్చర్ని మాత్రం మర్చిపోకుండా, అండ్ that పిల్లలు చాలా మంది పార్టిసిపేట్ చేశారు, చాలా బాగుంది. ఎందుకంటే పిల్లలు ఇప్పుడు ఆల్మోస్ట్ ఫోన్స్ ఉంటే కానీ వాళ్ళకి ఇంకా వేరే లోకం లేదు. అలాంటిది మంచిగా ముగ్గులు వెతుక్కుని దానికి ఏ కలర్స్ వేయాలి ఏంటిది అని ఆలోచించుకుని వేశారు. That's very very happy ఇక్కడ. అండ్ ట్రస్ట్ అంటే నాకు చాలా నచ్చింది. తను ఈ ఇది చేస్తారని నాకు తెలియదు first of all, but it's very good thing. అంటే ఈ ఏరియాలో ఆప్ట్ చేసుకొని చేసినందుకు I'm very happy and thank you.
Chintal ప్రాంతంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో వందకు పైగా మా చింతల్ మహిళా సోదరిమణులందరూ కూడా పాల్గొని ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా సాంప్రదాయ పద్ధతిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి ఇంత పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి మా మహిళా మనులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి బహుమతితో పాటుగా ఎవరైతే ఫస్ట్ ఆరు మందికి బహుమతి ఇవ్వడం జరిగింది, వారందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈ పండుగ ద్వారా మనందరం కూడా ఐక్యంగా ఉండాలనే ఒక మెసేజ్ని ఇవ్వాలనే ఉద్దేశంతో మహిళా మనులందరికీ కూడా మేమందరం కూడా తోడుగా ఉంటామనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఏ రమణి గారు నలభై ఆరో నెంబరు, ఏ రమణి గారు నలభై ఆరో నెంబరు, పి సహజశ్రీ గారు నలభై ఏడో నెంబరు, కె ఇందు గారు నలభై ఎనిమిదవ నెంబరు, పి పద్మ గారు, ఏటూరి జ్యోతి గారు, సముద్రాల రజిత గారు, పి జయ గారు, బి కవిత గారు, సారీ ఓరుగంటి కవిత గారు మాట్లాడుతున్నారు, ఓరుగంటి శిరీష గారు, తాటికొండ
గత ముప్పై ఏళ్ళుగా ఏ రోజు కూడా మనం ఈ చింతల్ ప్రాంతంలో ఇలాంటి కార్యక్రమం చేసుకోలేదు.
హసిని గారు, ఓరుగంటి శిరీష గారు, సముద్రాల భవ్య గారు,
ఇదే మొదటిసారి. ఈసారి ఇంత ఘనంగా చేసుకున్నాం. రానున్న రోజులలో దీనికి ఇంకా వంద రెట్లు పెద్దగా ఇంకా కార్యక్రమం చేసుకోవాలనేసి మీ అందరం కూడా భావించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన మరియు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డాక్టర్ కటకం శ్రీదేవి గారు, అదేవిధంగా జడ్జీలుగా వహించినటువంటి వారు, అదేవిధంగా ఆర్గనైజ్ చేసినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా వంతుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
సముద్రాల భవ్య గారు.
ఆకర్షణీయమైన పొదుపు పథకాలు, డిపాజిట్లపై అధిక వడ్డీ రేట్లు, బంగారు ఆభరణాలపై రుణ సౌకర్యం, గృహ, వ్యవసాయ, సూక్ష్మ మరియు చిన్న తరహా రుణ సదుపాయం, నాణ్యమైన ప్రమాణాలతో ఇంటి వద్దకే బ్యాంకింగ్ సేవలు, ఇంకా ఎన్నో విశిష్ట సేవలు అందిస్తూ త్వరలో ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని రజతోత్సవానికి చేరువవుతున్న శుభతరుణంలో ఖాతాదారులకు మరియు శ్రేయోభిలాషులకు కేబీఎస్ బ్యాంక్ వారి సంక్రాంతి శుభాకాంక్షలు.